ధర్మం యొక్క సూక్ష్మమైన కోణాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నానండి. మానవాళి సంక్షేమం కోసం నిస్వార్థంగా సేవ చేయటాన్ని మనం ధర్మం అని అంటూ ఉంటాం కదా. ఆ సేవలో అంటే ఆ నిస్వార్థ సేవలో ప్రేమ ఉంటుంది, కరుణ ఉంటుందండి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి కరుణ గురించి. అదేంటంటే జాలి వేరు, కరుణ వేరండి. జాలి కేవలం మన మనసులో ఉంటుంది. అది కనుక కార్యరూపం దాలిస్తే దాన్ని మనం కరుణ అని అంటూ ఉంటాం. భగవంతుడు కరుణామయుడు అంటే మానవాళి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నిత్యము అవకాశాలు కల్పించే ఒక దివ్య శక్తి భగవంతుడు. మనం నమ్మినా నమ్మకపోయినా ఆ దివ్యశక్తే మానవాళిని కర్మ ప్రాతిపదికగా నడిపిస్తూ ఉంటుందండి. అసలు ఈ ఇంట్రడక్షన్ ఎందుకంటే ప్రజాబాహుళ్యానికి మమేకమయ్యే వ్యక్తులు చాలామంది ఉంటారు కదా. వాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు, కార్మిక నాయకులు కావచ్చు, ప్రభుత్వేతర సంస్థల నాయకులు కూడా కావచ్చు, అంటే ఎన్జిఓస్ అని అంటూ ఉంటాం కదా. అలాగే సేవా సంస్థల నాయకులు కూడా కావచ్చు. ఆ మాటకు వస్తే పెద్ద పెద్ద గృహ సముదాయాలు ఉంటాయి కదా, అపార్ట్మెంట్స్ అని. ఆ అపార్ట్మెంట్స్లో కూడాను కొంతమంది నిస్వార్థంగా సేవ చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. చివరికి మత పెద్దలు, కుల పెద్దలు కూడాను కావచ్చండి. వీళ్ళందరూ కూడాను ప్రజాబాహుళ్యానికి చాలా మమేకమై ఉంటారు అన్నమాట. వీళ్ళు చేసే పని కనుక నిజంగా ధర్మబద్ధమైతే వీళ్ళల్లో ఎక్కువ భాగం పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఈ పాజిటివ్ ఎనర్జీ రోగ నిరోధక శక్తిగా పనిచేస్తుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ అకాల మరణానికి కానీ అనారోగ్య మరణానికి కానీ దారి తీయదు. నేను మళ్ళీ చెప్తున్నానండి, అకాల మరణానికి కానీ అనారోగ్య మరణానికి కానీ దారి తీయదు ఈ పాజిటివ్ ఎనర్జీ. మరి దేనికి దారితీస్తుంది? వృద్ధాప్య మరణానికి మాత్రమే దారితీస్తుందండి. ఈ పైన చెప్పిన వ్యక్తులు ఎప్పుడైతే ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తారో, అంటే సంక్షేమం ముసుగులో స్వార్థంతో పనిచేస్తారో, అప్పుడు వాళ్ళలో ఆటోమేటిక్గా నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుందండి. అది క్రమక్రమంగా శరీరంలోని అన్ని వ్యవస్థలను, అంగాలను కూడాను నిర్వీర్యం చేస్తూ ఉంటుంది. మనకు తెలియని విషయం ఏంటంటే పంచభూతాలు కూడాను ఇటువంటి వాళ్ళ మీద వ్యతిరేక ప్రభావాన్ని చూపెడుతూ ఉంటాయండి.
ఆ స్వార్థం ఎటువంటిదంటే అది మనం పోకూడని చోటికి పంపిస్తూ ఉంటుంది, చేయకూడని పనిని చేయిస్తూ ఉంటుంది, అనరాని మాటల్ని అనిపిస్తూ ఉంటుందండి. చివరికి ఒకానొక బలహీనమైన క్షణాల్లో మనం కుప్పకూలిపోతాం. అంటే ఈ నెగటివ్ ఎనర్జీ ఉన్నవాళ్ళు అప్పుడు వాళ్ళు అకాల మరణాన్ని చవి చూస్తారండి. అందుకని చూడండి, అప్పుడప్పుడు మనకు టీవీలో బ్రేకింగ్ న్యూస్ అని వస్తూ ఉంటుంది, ఓ ప్రముఖుడు అనుకోకుండా హఠాత్తుగా చనిపోయాడు అని చెప్పేసి. తర్వాత వివరాలు చాలా బయటకు వస్తూ ఉంటాయి. సో ఇదండి ధర్మం యొక్క గొప్పతనం అంటే. సో నేనేం చెప్తానంటే, ఒక క్షణం హాయిగా కళ్ళు మూసుకొని నిజాయితీగా, నిస్వార్థంగా, అంతరాత్మ ప్రబోధం మేరకు మనం మన గురించి నిజాయితీగా గనక ఆలోచించినట్లయితే ధర్మ మార్గంలో మనం ఎక్కడున్నామో తేట తెల్లమైపోతూ ఉంటుందండి. సో ధర్మో రక్షతి రక్షిత, అంతేనండి. చాలా సూక్ష్మమైన విషయం. ఒకటికి రెండు సార్లు వింటే మెల్లగా మీరు తప్పకుండా కనెక్ట్ అవుతారు. నిస్వార్థంగా గనక సేవ చేస్తే మీరు ధర్మ మార్గంలో ఉన్నట్టు, అది మీలో పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. లేకపోతే అది నెగటివ్ ఎనర్జీగా మారి మీకు అకాల మరణానికి దారితీస్తుంది. ఇదండి దీంట్లో సింపుల్ పాయింట్, ఎంతకంటే ఏమీ లేదు. సో ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. బాగుంది కిరణ్ గారు, సూక్ష్మమైన విషయాన్ని సూటిగా చెప్పే ప్రయత్నం చేశారు, మేము కూడాను ఆలోచనలు పడ్డాం అని కనుక మీరు అనుకున్నట్లయితే మీదైన శైలిలో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. ఆ మెసేజ్ని చూసి చాలామంది ఈ వీడియోని కూడా చూస్తారండి. ఇక్కడ ఏదో లైక్ బటన్ కూడా ఉంటుంది. నిజంగా చెప్పాలి అంటే ఇంకా చెప్పాలని ఉందండి, ఇంకా విస్తృతంగా చెప్పాలని ఉంది, కానీ మరీ వీడియో పెద్దగా అయిపోతుందన్న ఉద్దేశంతో ఇక్కడికి నన్ను నేనే కుదించుకుంటున్నానండి. నాతో మాట్లాడాలి అని కనుక అనిపిస్తే హాయిగా మాట్లాడచ్చు. నా పేరు మారుతి కిరణ్. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.